అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఆరున్నర అయితే ఆరున్నర అయింది టైము. ఈరోజు ఫార్మా శివ ఏమేమి పని చేసామో అన్నీ చూ చూడబోతున్నాము. చూడమని లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పొద్దున్న లేచేస్తారు కొన్ని మబ్బుంట కండ్లు చూసుకోవడం మనకు అలవాటు. అందుకోసం ఈరోజు నా పని చేసేదాన్ని చూపుతామని చేసినాను. కొంతకైతే కొద్దిగా దుమ్ము అంటుకుంది, కెమెరా కొద్దిగా దుమ్ము అంటింది, అడ్జస్ట్ చేసుకోండి. రండి. ఇప్పుడు మనకి ఎద్దులు ఇంట్లో కట్టేసి ఉంటాం కదా, చాలా ఈ కారు జూమ్ పట్టడం కానీ ఉంటాం అనమాట. ఇంట్లో కట్టే బయట కట్టేసి అంత ఫ్రీ ఉంటాయి ఎద్దులకు కూడా. నీళ్ళు తాపి కొద్దిగా రెస్ట్ తీసుకుంటారు అనమాట. ఇంకా వాకింగ్ పోయడానికి లేటు, ఎద్దులు అయితే నీళ్ళు తాపినాను. అదేవిధంగా నీళ్ళు తాపినాక కట్టేసినాను. పొలంకి అయితే పోవాల, పోయినానికి రెడీ అయినాను. ఇంకా నీళ్ళు అయితే తాగితే మాకు నేను కూడా మాకు అంతా క్లియర్గా అయిపోయింది. ఇప్పుడు ఎద్దులు అయితే పొలంకి అయితే పోతున్నాను. పొలంకి అయితే ఎద్దులు బండిగా అంత కరెక్ట్గా అంత చక్కగా పోతున్నాను. అవి తాడు పెట్టడం అవసరం లేదు, అవే పోతుంటాయి ఎద్దులు. పల్లెటూరులో విధంగా చేస్తారన్నమాట. అదేవిధంగా మనకి ఇప్పుడు కూలో వెళ్తున్నాము. ఇక్కడ మనకి రస్తా కూలో అయితే ఎక్కినారు. మిరప మిరప ఈరోజు తెంపుతున్నామని కూలో అయితే అందరు ఎక్కినారు. ఎండ అయితే ఫుల్ కొడుతుంది మకానికి. ఎప్పుడు పోదాం ఎప్పుడు లేదని నాకు చాలా ఉంది. అందరూ అయితే మీకు ఎక్కడానికి కోరుతున్నాను, ఎక్కడం లేదు. అందరైతే ఎక్కినారు, ఒక్క అక్క రావాలా. అక్కడ చూడండి ఆటో వాళ్ళు ఎవరైనా విలేజ్లో కావాలంటే చెప్పండి, ఆటో వాళ్ళు మీకు పిల్లి పంపిస్తారు, కూలీలు మీకు పని చేస్తారు. అదేవిధంగా ఇద్దరు కూడా ఎండ కొడుతుంది, ఎంచోపు నిలబడినా అక్కడ ఎక్కినారు. మా ఊరు బస్ స్టాండ్ ఇది. అదేవిధంగా ఇక్కడ చూడండి జనాలు ఎక్కినారు పోదామని. ఎండ బాగా ఫుల్ కొడుతుంది అనమాట. భోజనంకి అయితే కూర్చున్నారు అనమాట. మీ ఊర్లో ఇష్టలో అయితే మీరు కలిసి మెలిసి తింటారా లేదా, ఒక్కొక్కరు అడ్జస్ట్ చేసుకుంటారా లేదా అని మీరు కామెంట్ చేయాలి కోరుతున్నాను. ఇక్కడ అడ్జస్ట్ ఏమో తెచ్చింటే హెల్ప్ చేసుకుంటారు అనమాట. అందరూ కలిసి మెలిసి తిన్నారు. నేనే తిన్నాను, అందుకు వీడియో తీయని తీసినాను. అక్కడ ఒక ఆయన తింటున్నాడు కానీ తినట్లేదు. చూడండి ఎంత కలిసి మెలిసి తింటారు భోజనాలు అంటే అంత పప్పు అన్నమే. అందుకోసం ఫస్ట్గా అయితే నాకు ఈ పని ఏం చెప్పినారంటే నీళ్ళు ఇడిచేది. నీళ్ళు అంతా లావుగా వస్తుంది చల్లగా చిన్న కాలువలో ఇడుచుకుంటారు అన్నమాట ప్రతి రైతులు పత్తికి, చిగురు పత్తికి. ఇదైతే నీళ్ళు ట్యాంక్ అంటారు, మట్టి ట్యాంకే అంటారు. చాలా ఎండాకాల సీజన్లో చల్లగా ఉంటాయి నీళ్ళు. అదేవిధంగా కొన్ని విలేజ్లో చల్ల ఎగురుతారన్నమాట. నీళ్ళు అయితే ఇడిచిన సాలకి చిగురు పత్తికి ఇది ఎరువులు ఒకసారి వేసుకున్నాం, చిగురు పత్తికి ఒకటి. మరి మూడు సార్లు పని చేసిన చేసినాను, మందు స్ప్రే చేసిన, కానీ గిచ్చి పడింది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఎంత పెట్టుబడి పెట్టినా ఇది నీళ్లు చూడండి. కొంతమంది ట్యాంకులో ఈ మనం ఈసు నేర్చుకుంటాం కదా, అలా ఎగురుతారన్నమాట. మా వీళ్ళ మా మా పక్కన వాళ్ళు చేను వాళ్ళు నీళ్ళు తాగుతారన్నమాట. అట్లా వెళ్ళలేదు మేమైతే. పత్తికి నీళ్ళు తీసినాను కదా, మరి సాలకు పోయి చూసుకోవాలి. లేకపోతే పత్తి ఆకు కింద అడ్డం పడి నీళ్ళకి వే వేరే సాళ్ళకి పోతారన్నమాట. అప్పుడు చూసుకొని ఇంక ఈ సాళ్ళకి అప్పుడు వెయిట్ చేసి అక్కడ చూడ ఇప్పుడైతే అక్కడైతే వస్తున్నా చూసాను, అదే వీడియో తీసినాను. ఆ పత్తి అడ్డం పడి స్లోగా వస్తుందన్నమాట. వేరే సార్లు లేకపోతే ఈ సార్లకు పోమనకు. అందుకోసం అంతా క్లీన్ చేసినాను. క్లీన్ చేసి చక్కగా వెళ్ళినప్పుడు నానైతే వేరే సార్లకు తిప్పినాను. ఇట్లా పని నాకు రోజు ఇలాంటి పని దండి ఉంటుంది అనమాట. మిర్చి తెంపడం కానీ ఎన్నో పని ఉంటుంది అన్నమాట. అందుకోసం అవ్వగారు చూడండి డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు సంబళం జీతం రాకున్నట్ల పంట రోజుకు రెండు వందల యాభై తుడుస్తుంది అన్నమాట. పాపం వీడియో తీస్తానని ఎంత క్లియర్గా మక్క తుడుచుకుంటూ ముందు ఫేస్ వాష్ అంతా తీసుకున్నాను. బాగా తీ వీడియో తీయని చెప్తున్నారు, అలాగే క్లియర్గా తీసినాను అనమాట. మా విలేజ్లో ఈ విధంగా కలిసిమెలిసిగా మిరకాయ మిరపకాయలు తెంపుకుంటున్నాను అనమాట. అవ్వగారు నరసమ్మ పేరు, ఏం మొదరమ్మ పేరు, విధంగా మిరకాయ విధంగా కూర్చోనమాట. అందరూ కూర్చున్నారు పెద్దవాళ్ళందరూ. వాళ్ళ దగ్గర నేను అయితే అందరూ చెంచులు వేసుకున్నాను. ఒక దగ్గర వేసుకుని ఒక ప్లేస్కి వెళ్ళాలి, అది నెక్స్ట్ వీడియోలో పెడతాను. చాలా బరువుగా ఉంటుంది, యాభై కేజీలు ఉంటుంది ఇది. అందుకోసం బరువుకు అదే వీడియో వీడియో తీసినాను. మీకు మీ ఈ ఫార్మసీ ఏం చేస్తాడు ఏం లేదో, ఒకే పని చేస్తాడా రెండు రెండు చేస్తాడా అనేది మీకు ఆ వీడియోలో అన్నీ క్లియర్గా చూపిస్తాను అనమాట. చూడండి ఎన్ని పని చేస్తాను. అయిన తర్వాత మూడు యాభై అయింది టైము. అందుకోసం మరి ఇప్పుడు చూడండి అదేవిధంగా ఆడ ఏం చేస్తున్నాను అంటే జొన్న నీళ్ళు కడుతున్నాను. జొన్న కొద్దిగా తీసినాం, పశువులు గడ్డి కావాలి కదా, కొనుక్కోవడం అయితే మనం చేత కాదు. ఎకరాకు మూడు వేలు నాలుగు వేలు చెప్తారు. అందుకోసం జొన్నకైతే నీళ్ళు అడుగుతున్నాను. జొన్న అయితే బాగా క్లియర్గా ఆల్రెడీ పెట్టినేసిన రెండు వందల ఇరవై రెండు మంది చూసినారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మిలియన్ పోవాలని కోరుతున్నాను. అదేవిధంగా ఈ వీడియో ఏమైనా మిస్టేక్ అయితే కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ వీడియో ఎక్కడైనా మిస్టేక్ అయితే చూద్దాం. మళ్ళీ నెక్స్ట్.